అండి, welcome to Honey Fashionable. ఈరోజు నేను మగ్గం వర్క్ లో హ్యాండ్ డిజైన్ ఎలా వేసానో చూపిస్తానండి. ఇది పానీ కుట్టు అనమాట. నార్మల్గా అయితే ఇది ఫిల్లింగ్కి యూస్ చేస్తారు, నేను హ్యాండ్కి యూస్ చేశాను. చాలా దగ్గర దగ్గరగా వస్తుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, మధ్య మధ్యలో షుగర్ బీట్స్ కూడా యాడ్ చేశాను. 12 12 లైన్స్కి ఒకసారి అనమాట. చాలా క్యూట్గా ఉంది. కస్టమర్ కూడా చాలా నచ్చింది, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అంతకుముందు నేను ప్రీవియస్ మెడకు సంబంధించిన వీడియో హ్యాండ్ అప్లోడ్ చేశాను కదా, అదే హ్యాండ్ చేయలేదు. సో హ్యాండ్ నేను చిన్న షార్ట్ చేసి పెడదామని పెడుతున్నాను అనమాట. చూసారు కదా, కంప్లీట్ అవుట్ఫిట్ అయితే ఇట్లా వచ్చింది. చాలా చాలా బాగుంది. కస్టమర్ కూడా చాలా బాగా నచ్చింది అన్నారు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. చూసారు కదా, హ్యాండ్ మొత్తం అయితే ఇట్లా చాలా హెవీగా చాలా బాగా వచ్చిందండి. చాలా క్యూట్గా ఉంది. చూసారు కదా, టూ హ్యాండ్స్ అయితే ఇట్లా ఉన్నాయండి. అండ్ మెడ కూడా ఒకసారి చూపిస్తాను. మెడ కూడా ఇది ఇలా ఉందండి. చాలా చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది కదండి. Keep watching Honey Fashionable for new updates అండి. Thank you so much. Thanks for watching.